పల్నాడు జిల్లా అమరావతిలోని పంచరామలలో ప్రప్రథమ క్షేత్రమైన శ్రీ బాల చాముండికా సమేత అమరేశ్వర స్వామివారి దేవస్థానంలో కాలభైరవ అష్టమి సందర్భంగా ఉపలయమైన శ్రీ కాలభైరవ స్వామివారికి విశేష పంచామృత అభిషేకములు, విశేష అలంకారములు, విశేష పూజలు దేవస్థాన అర్చక స్వాములు, వేద పండితులు, స్నానచార్యులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన కార్యనిర్వహణ అధికారి వేమూరి గోపి ఆధ్వర్యంలో అర్చక స్వాములు నిర్వహించారు.
పూర్ణం దధాతి మధవ్యో సానీతి.
పూర్ణం దదాతి మదాదే ఏకదా
తీర్థప్రసాదాలు తీసుకోవడం జరిగింది. అందరికి కూడాను శ్రీ కాలభైరవ స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని స్వామివారిని చరణారవిందాలను వేడుకుంటూ ఓం నమ శివాయ. శ్రీ బాలచాముండికా సమేత శ్రీ అమరేశ్వర స్వామి పరబ్రహ్మణ్యే నమః. ఈరోజు చాలా విశేషమైన రోజు, కాలభైరవ అష్టమి. కాలభైరవ స్వామి మహాశివుడికి ప్రతీక. మహాశివుడి యొక్క సృష్టి కాలభైరవ స్వామి. ఈ నేపథ్యంలో శ్రీ అమరేశ్వర స్వామివారి దేవస్థానం అమరావతిలో ఉప ఆలయంగా ఉన్నటువంటి శ్రీ కాలభైరవ స్వామివారి దేవస్థానంలో ఈరోజు చాలా విశేషంగా పంచామృత అభిషేకాలు నిర్వహించడం జరిగింది.
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ కంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ జయాయ సర్వేశ్వరాయ సదాశివాయ మన్మహాదేవాయ నమః.
ఈరోజు కాలభైరవాష్టమి. ఈ కాలభైరవాష్టమి రోజున ఎవరైతే స్వామివారికి అర్చన చేసుకుంటారో వారికి శత్రు సంహారములు, ఎటువంటి ఈటి బాధలు కానీ సకల బాధలు కానీ లేకుండా తొలగిపోతాయని చెప్పి మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈ కాలభైరవాష్టమి జన్మదినోత్సవం ఏ విధంగా వచ్చింది అంటే, పూర్వకాలంలో ఈ యొక్క కాలభైరవుడు బ్రహ్మ ఇద్దరు కలిసి ముచ్చటించుకుంటూ ఉండగా, ఆ ముచ్చటించుకునే సమయంలోనే కొంత దూరం మాట్లాడుకుంటూ ఉండగా మాటా మాటా పెరిగి బ్రహ్మదేవుడు కాలభైరుడిని ఒక మాట తొలనాడి మాట్లాడతారనమాట.
పరమేశ్వరుడు.
ఆ యొక్క మాట్లాడేటప్పుడు, ఆ యొక్క పరమేశ్వరుడు మాట్లాడేటప్పుడు కాలభైరుడికి కోపం వచ్చి ఆ బ్రహ్మ యొక్క 5 ముఖాలు ఉంటాయి. ఏ ముఖంలో అయితే ఆ యొక్క అపశృతితో మాట్లాడాడో పరమేశ్వరుని గురించి ఆ యొక్క బ్రహ్మ యొక్క శిరస్సుని తీసేసుకుని ఆ యొక్క బ్రహ్మదేవుని యొక్క శిరస్సు ఖండించేసి పక్కన పడేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ యొక్క తోలనాటం వల్ల ఆ యొక్క శాపం పోవటానికి ఏం చేయాలనడగా పరమేశ్వరుడుగా ప్రార్థించగా, నువ్వు కాశీక్షేత్రానికి వెళ్ళి తపస్సు చేసుకుని అక్కడ ఉండవలసింది అని చెప్పారట పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు ఆ యొక్క బ్రహ్మహత్యా పాతకం పోవటం కోసం అని చెప్పి ఆ కాలభైరవుడు కాశీక్షేత్రంలో క్షేత్రపాలక నియమింపబడి అక్కడే ఉండి తపస్సు చేసి బ్రహ్మహత్యాపాతకాన్ని పోగొట్టుకొని ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం వల్ల, ఆ పరమేశ్వరుడు ఇవ్వటం వల్ల ఈ యొక్క పంచారామ క్షేత్రంలో ప్రథమ క్షేత్రం అంటే బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామి దేవస్థానంలో క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవాష్టమి మా యొక్క కార్యనిర్వహణాధికారి.